Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి క్రిస్మస్ స్పెషల్గా రోజ్ కుకీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఇది వచ్చేసి చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి కనుక మీకు చెయ్యి తిరిగిందంటే టకటకా అని మీరు వందల కొద్ది రోజ్ కుకీస్ని ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. ఈ రోజ్ కుకీస్ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారంటే 100% the best rose cookies మీ సొంతం అవుతాయి. ఇక లేట్ చేయకుండా ఈ రోజ్ కుకీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కుకీస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు వరకు మైదా, 1 కప్పు వరకు బియ్య పిండిని తీసుకోండి. ఈ రెండిటికి సరిపడా అంటే ఒక ముప్పావు కప్పు వరకు పంచదార పొడిని యాడ్ చేసుకోండి. ముప్పావు కప్పు పంచదార అనేది వీటికి కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ ఎక్కువగా కనుక స్వీట్ని తినే పని అయితే 1 కప్పు వరకు అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ వరకు యాలకల పొడి, నల్ల నువ్వుల్ని ఒక 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. నువ్వులు అనేది దీంట్లో వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వీటిలన్నిటిని ఒకసారి ఈ విధంగా విస్కర్ సాయంతో మిక్స్ చేసేసి వాటర్ని బ్యాచెస్ కింద కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఈ పిండి అనేది మరీ చిక్కగాను ఉండద్దు, అలానే మరీ పలుసుగాను ఉండద్దు. నేను ఇక్కడ ఏ విధంగా అయితే బ్యాటర్ కన్సిస్టెన్సీ చూపిస్తానో ఆ విధంగా బ్యాటర్ని మిక్స్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, మనం కలుపుకున్న బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకోండి. ఆయిల్ ఈ విధంగా బాగా వేడెక్కుతున్నప్పుడు గులాబీ పూల మౌల్డ్ని ఆయిల్లో ఉంచేసి బాగా వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత ఆయిల్ని ఒకసారి తట్టేసి తర్వాత అదే మౌల్డ్ని పిండిలోకి ముప్పావు వంతు వరకు డిప్ చేసుకొని ఆయిల్లో ప్లేస్ చేసేసుకోండి. నైఫ్ని ఈ విధంగా పువ్వుకి మొత్తం అన్ని వైపుల నుంచి లూజ్ చేసుకోవాలి. అప్పుడే పువ్వు అనేది కరెక్ట్ షేప్లో వస్తుంది. మీ దగ్గర ఒకవేళ నాన్ స్టిక్ మౌల్డ్ కనుక ఉన్నట్లయితే అది దాంట్లో మీరు ఈ విధంగా చేయనవసరం లేదు, డైరెక్ట్గా ఆయిల్లో పెట్టిన వెంటనే అదే ఊడిపోతుంది. ఈ విధంగా అల్యూమినియం మౌల్డ్కి మాత్రమే చేయాల్సిన పని ఉంటుంది. నా దగ్గర ఇదే ఉందన్నట్టు నేను దీన్నే వాడుతున్నాను. ఆల్రెడీ నేను కొన్ని కుకీస్ని ఆయిల్లో వేసి చూసుకున్నాను, బాగానే వచ్చాయి కాబట్టి ఈ ప్రాసెస్ని చేస్తున్నాను. ఈ కుకీస్లో మనం పంచదారని వేస్తాం కాబట్టి తొందరగా కలర్ వచ్చేస్తాయి, తొందరగాను మాడిపోతాయి. కాబట్టి వెంట వెంటనే ఈ ప్రాసెస్ అంతా కానీ చేసేసుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయినా టేస్ట్ అయితే ఏం మార్పు ఉండదు, కానీ కలర్ అనేది డార్క్ అవుతుంది, అంతే తేడా. కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత ఇంకాస్త డార్క్ కలర్లోకి వస్తాయి. ఈ విధంగా రోజ్ కుకీని బయటకు తీసేసిన తర్వాత మౌల్డ్ని కాసేపు ఆయిల్లోనే వేడెక్కనివ్వండి. మౌల్డ్ కాస్త వేడెక్కిన తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఇంకొకసారి విస్కర్ సాయంతో మిక్స్ చేసుకోండి. ప్రతిసారి మనం రోజ్ కుకీస్ని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి మిక్స్ చేసుకొని మాత్రమే పిండిలోకి మౌల్డ్ని డిప్ చేసేసి ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న రోజ్ కుకీ ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై అవనిచ్చి నైఫ్ సాయంతో ఎడ్జెస్ని లూజ్ చేసేసుకోండి. ఇలా ఎడ్జెస్ మొత్తం లూజ్ చేసేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకున్న వెంటనే స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. ఈ రోజ్ కుకీస్ అనేది చాలా త్వరగా కలర్ వచ్చేస్తాయి కదా, గరిటె సాయంతో కానీ లేదంటే నైఫ్ సాయంతో కానీ ఈ విధంగా మిక్స్ చేసేసి బయటకు తీసేసుకోండి. చూసారు కదా మన రోజ్ కుకీస్ ఎంతో పర్ఫెక్ట్గా వస్తూ ఉన్నాయో, మంచి కలర్ఫుల్గా. ఇక్కడ వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కానీ రిమూవ్ చేసేసి నెక్స్ట్ రోజ్ కుకీని వేసుకోండి. మౌల్డ్ని ఇదే విధంగా కాసేపు బాగా వేడెక్కనిచ్చి మళ్ళీ పిండిలోకి డిప్ చేసేసుకొని రోజ్ కుకీని స్లోగా ప్లేస్ చేసుకోండి ఆయిల్లోకి. ఇలా వేసుకున్న ఈ రోజ్ కుకీని వెంటనే కదిపేయకుండా కాస్త ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై అవనిచ్చి నైఫ్ సాయంతో ఈ విధంగా డిమోల్డ్ చేసుకోండి. ఇలా డిమోల్డ్ చేసుకున్న రోజ్ కుకీని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బయటకు తీసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని రోజ్ కుకీస్ని కానీ ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, క్రిస్మస్ స్పెషల్ రోజ్ కుకీస్ని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకున్నామో చాలా టేస్టీగా వచ్చాయి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసాయి. ఒక్కసారి నేను చూపించిన మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేసి చూడండి, మీ ఇంట్లో కానీ అందరికీ చాలా నచ్చుతాయి.
ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా మంచి టేస్టీ రెసిపీ అని చెప్పాలి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రోజ్ కుకీస్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.